హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గుంట పొంగడాలు చేసే విధానం తెలుసుకుందాము. ఫస్ట్ పొంగడాల పిండిని రెడీ పెట్టుకోవాలి. ఆ తర్వాత పెనం వేడి చేసుకోవాలి. దాంట్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఉప్పు కలిపిన పొంగడాల పిండి దాంట్లో వేసుకోవడమే. దాంట్లో వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి ఉంచాలి. తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత రిటర్న్ మలుపుకోవాలి. వేడి వేడి పొంగడాలు రెడీ అండి. పొంగడాల పిండి కూడా ఏ విధంగా తయారు చేసుకోవాలో నేను ఇంకొక వీడియోలో పెడతాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త కొత్త వీడియోస్ అన్నీ మీకు పెడతాను. మీకు ఇంకేదన్నా కొత్త కొత్త వంటలు కావాలన్నా కానీ కామెంట్స్లో పెట్టండి. మీకు ఏ వంటలు కావాలంటే ఆ వంటలు పెడతానండి. Thank you అండి.